Audio Jungle.
తెలంగాణ వైతాళికుడు సురవరం ప్రతాపరెడ్డని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి అన్నారు. సురవరం ప్రతాప్ రెడ్డి జయంతి వేడుకలు జిల్లాలో మంత్రి నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాజకీయ సాంఘిక చైతన్యం అంటే వెంటనే గుర్తుకు వచ్చే పేరు సురవరం ప్రతాపరెడ్డని అన్నారు. మే 28 1896 ఆగస్టు 25 1953 పత్రికా సంపాదకుడుగా, పరిశోధకుడుగా, పండితుడుగా, రచయితగా, ప్రేరకుడుగా, క్రియాశీల ఉద్యమకారుడుగా నైజాం నిరంకుశ పాలనలో తెలుగువారి అణచివేతను వ్యతిరేకిస్తూ సురవరం ప్రజలను చైతన్యవంతం చేసేందుకు తెలుగు భాషా సంస్కృతుల వికాసానికి ఎనలేని కృషి చేశాడని, తెలుగు జాతికి వారు చేసిన సేవలకు గుర్తింపుగా హైదరాబాదులోని ట్యాంక్ బండ్ పై ప్రతిష్ఠించిన విగ్రహాలలో సురవరం విగ్రహం కూడా స్థానం పొందిందని, 1955లోనే ఆంధ్రుల సాంఘిక చరిత్ర రచనకు గాను కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత కావడం మనకు గర్వకారణమని అన్నారు. సురవరం ప్రతాపరెడ్డి 1896 మే 28న మహబూబ్ నగర్ జిల్లాలోని ఇటిక్యాలపాడులో రంగమ్మ నారాయణరెడ్డి దంపతులకు జన్మించాడని, వారిది సంపన్న రైతు కుటుంబమని, తండ్రి చిన్నతనంలోనే మరణించడంతో చిన్నాన్న రామకృష్ణారెడ్డి వద్ద పెరిగి పెద్దయ్యారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రతాప్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు సమర్పించిన వారిలో గట్టు యాదవ్, బి లక్షమయ్య, కురుమూర్తి యాదవ్, వాకిటి శ్రీధర్, పలుస రమేష్ గౌడ్, జడ్పీటీసీ రఘుపతి రెడ్డి, నందిమల్ల అశోక్ వారితో పాటుగా పలువురు బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు ఉన్నారు.
జోహార్ సురవరం ప్రతాప్ రెడ్డికి, జోహార్ సురవరం ప్రతాప్ రెడ్డికి. సాధిద్దాం ప్రతాప్ రెడ్డి గారి ఆశయాలను, సాధిద్దాం సురవరం ప్రతాప్ రెడ్డి గారి ఆశయాలను. జై తెలంగాణ.
చక్కగా ఇసురంగా నిలబడాలంటే కాదు.
కీర్తిశేషులు సురవరం ప్రతాపరెడ్డి గారి యొక్క జన్మదినం సందర్భంగా ఇవాళ మే 28వ తారీఖు, ఇది 128వ జన్మదినం వారిది. ఇదివరకే కేసీఆర్ ప్రభుత్వం వారి 125, 126వ జన్మదినాల సందర్భంగా చాలా పెద్ద ఎత్తున వారి జన్మదిన వేడుకలను రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించడం జరిగింది. సురవరం ప్రతాపరెడ్డి గారు తెలంగాణ నేల మీద మొలిచినటువంటి ఒక పొద్దు. వారు వారి యొక్క సుమారు 40-42 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి వారి యొక్క సాహిత్య, సాంస్కృతిక, రాజకీయ, పత్రికాపరమైనటువంటి సేవలు ఒక మాటలో చెప్పాలంటే బహుముఖీనమైనటువంటి ఈ రంగము ఆ రంగం అనేటువంటిది లేకుండా, ఈ వర్గము ఆ వర్గం అనేది లేకుండా, ఈ సమాజానికి సంబంధించి సంపూర్ణ ఆకళింపు చేసుకున్నటువంటి ఒక మహోన్నతమైనటువంటి విజ్ఞాన ఖని సురవరం ప్రతాప్ రెడ్డి గారు. అది సాహిత్య రంగం కానీ, సాంస్కృతిక రంగం కానీ, కళారంగం కానీ, శాస్త్ర సాంకేతిక రంగం కానీ, రాజకీయ రంగం కానీ, ఏ రంగమైనా అందులో వారిది అద్వితీయమైనటువంటి పాత్ర వారు పోషించినటువంటిది. ఏకకాలంలో ఒక మనిషి ఇన్ని రంగాలలో ప్రావీణ్యాన్ని సముపార్జించుకోవడం అనేటువంటిది, జ్ఞానాన్ని సముపార్జించుకోవడం అనేటువంటిది ప్రపంచంలోనే చాలా అరుదైనటువంటి విషయం. చాలా తక్కువ మంది మహానుభావులు ఉంటారు ఇటువంటి వాళ్ళు ప్రపంచంలో. చరిత్ర గతిలో ఇదివరకు మనం చూస్తే ఒక్కొక్కరు ఒక్కో రంగంలో నిష్ణాతులు ఉంటారు. కానీ బహుముఖీనమైనటువంటి ఆయన పాత్ర ద్వారా ఆయన చిరస్మరణీయులైనారు. ఆయన తెలంగాణ గడ్డ మీద పుట్టినటువంటి వ్యక్తి, వనపర్తి తొలి శాసనసభ్యుడు. సాహిత్యంలో ఆయన రచించినటువంటి ఆంధ్రుల సాంస్కృతిక చరిత్ర అనేటువంటిది, ఆంధ్రుల సాంఘిక చరిత్ర అనేటువంటిది కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పురస్కారం వచ్చినటువంటి మొదటి గ్రంథం, తెలుగు వారికి వచ్చినటువంటి మొదటి గ్రంథం సురవరం ప్రతాపరెడ్డి గారికి దక్కింది తెలుగు నేల మీద సాహిత్యానికి ఇచ్చేటువంటి అవార్డు. అదేవిధంగా గోల్కొండ పత్రిక ద్వారా ఆయన స్థాపించి ఆనాటి స్వాతంత్రోద్యమం కోసం ప్రత్యేకంగా తెలంగాణ ప్రాంతంలో భాషా సాంస్కృతిక వికాసం కోసం ఆయన సలిపినటువంటి పోరాటం అనేటువంటిది అది అద్వితీయమైనటువంటిది. ఆయన యాదృచ్ఛికంగా ఒక సంపన్న భూస్వామ్య కుటుంబంలో పుట్టిన, అగ్రవర్ణ కుటుంబంలో పుట్టిన ఆయన జీవితకాలం తప్పించిందంతా కూడా అన్ని వర్గాల ప్రజల కోసం. ఏకకాలంలో ఆయన మాదిగలకు గౌరవ సలహాదారు, మాలలకు గౌరవ సలహాదారు, వైశ్యులకు కూడా గౌరవ సలహాదారు ఆయన. అంటే ఎంత విభిన్నమైనటువంటి పాత్రలను ఆయన పోషించిన అనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. ఎప్పుడో 70-75 సంవత్సరాల క్రితమే ఆయన, 75-80 ఏళ్ల క్రితమే ఆయన మాదిగల దండోరా అనేటువంటి సంస్థను ఏర్పాటు చేసింది. ఇది ఏర్పాటు చేసింది ప్రతాప్ రెడ్డి గారు.
చేసి సహపంక్తి భోజనాలను ప్రవేశపెట్టిండు, దేవాలయాల ప్రవేశాలను ప్రవేశపెట్టిండు. అస్పృశ్యతకు దూరంగా చాలా చైతన్యాన్ని ఆయన సమాజంలో రగులు కొల్పినాడు. దురదృష్టవశాత్తు ఆయన కేవలం 13 మాసాలు మాత్రమే శాసనసభ్యుడిగా ఉన్నాడు. అది వనపర్తి నుంచి 1952 తొలి సాధారణ ఎన్నికలలో ఆయన ఎమ్మెల్యేగా గెలిచినారు. ఆ రోజు ఉండేటువంటి రాజకీయ చట్రంలో వాస్తవంగా ఒక నిష్కల్మషమైనటువంటి ప్రజాహితం కోరేటువంటి నాయకుడు ప్రతాప్ రెడ్డి గారు. కుళ్ళు, కపటము, అదేవిధంగా రకరకాల భిన్నమైనటువంటి వేషాలు వేసేటువంటి రాజకీయం కాదు ఆయన వంట పట్టించుకున్నది. చాలా నికార్సైనటువంటి మనిషి. అందుకోసమే బహుశా 13 నెలల కాలంలోనే ఆయన గుండె ఆగిపోయింది శాసనసభ్యుడిగా. ఈ వ్యవస్థను చూసి తట్టుకోలేక. ఆయనకు ఉండేటువంటి అసాధారణమైనటువంటి ప్రతిభా పాటవాల్ని దృష్టిలో పెట్టుకొని ఆనాడు తొలి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాదగినటువంటి స్థాయి ఆయనది. దురదృష్టవశాత్తు మంత్రివర్గంలో కూడా తీసుకోలే ఆయనను. అంటే సమాజంలో ఎప్పుడూ కూడా ప్రతిభ అనేటువంటి దానికి ఆటంకాలు కల్పిస్తూ ఉంటారు, ప్రతిభ అనేటువంటి దాన్ని కప్పివేసే ప్రయత్నం చేస్తుంటారు, ప్రతిభ అనేటువంటి దాన్ని చిన్నగా చేసి చూపే ప్రయత్నం చేస్తుంటారు. అది సురవరం ప్రతాప్ రెడ్డి గారి జీవితంలో చాలా సందర్భాలలో అది మనం చూస్తాం. ఈ తరం వాళ్ళు సురవరం ప్రతాప్ రెడ్డి గారిని, ఆయన సమకాలీన జీవితాన్ని, ఆయన జీవించిన జీవితాన్ని, ఆయన జీవించిన కాలంలో తెలంగాణ సమాజం యొక్క ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక, సాహిత్యపరమైనటువంటి ఎదుగుదలని, పురోగతిని, సంస్కరణల్ని అర్థం చేసుకోవాలి, తెలియాలని చాలా విపులంగా, చాలా విశదీకరించి, చాలా పరిశోధించి మూడు అమూల్యమైనటువంటి గ్రంథాలను నేను ప్రయత్నం చేసి తీసుకొని వచ్చిన, నాతో పాటు ఉండేటువంటి కొంతమంది మిత్రుల యొక్క సంపూర్ణ సహకారంతో సురవరం తెలంగాణ పేరిట తీసుకొచ్చినటువంటి మూడు సంపుటాలు చాలా అద్భుతమైనటువంటి విజ్ఞాన భాండాగారాలుగా ఇవాళ విశ్లేషకులు ఆ పుస్తకాల్ని సమీక్షించి పత్రికల్లో రాయడం జరిగింది. భావితరాలకు ఒక అతిపెద్ద సాహిత్య, సాంస్కృతిక, సామాజిక, ఆర్థిక తెలంగాణ సమాజపు నిఘంటువులాగా పనిచేసేటువంటి ఒక ఆమూలాగ్రమైనటువంటి మూడు గ్రంథాలని నేను వెలుగులోకి తీసుకొని వచ్చినా నాకు చాలా సంతోషంగా ఉంది. ఆయన జీవించిన కాలంలో మేము పుట్టలే, ఆ వారి మరణానంతరం 5-6 ఏళ్ల తర్వాత పుట్టినటువంటి వాళ్ళం మేము. కానీ ఆయన గురించి తెలుసుకునేటువంటి భాగ్యం ఈ జీవితకాలంలో కలిగింది. ఆయన గురించి పరిశోధించి రాసేటువంటి అవకాశం దక్కింది. అది నా అదృష్టంగా భావిస్తున్నా. ఆయన ప్రాతినిధ్యం వహించినటువంటి వనపర్తికి 5 ఏళ్ల సంపూర్ణ ప్రాతినిధ్యం శాసనసభ్యుడిగా వారి పరంపరలో, వారి వరుసలో నాకు ప్రాతినిధ్యం వహించేటువంటి అవకాశం దక్కింది.
అద్భుతమైనటువంటి ప్రగతిని ఈ ప్రాంతంలో రిజిస్టర్ చేయడం జరిగింది. అన్నింటికి మించి ప్రతాపరెడ్డి గారి యొక్క కృషి ఈ వర్తమాన సమాజానికి, భవిష్యత్ సమాజానికి తెలియాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. దాన్ని ఈ తరం వాళ్ళు అందిపుచ్చుకొని ముందు తరానికి తీసుకుపోవాలని చెప్పి అదే వారికి మనం అర్పించేటువంటి నిజమైనటువంటి ఘనమైనటువంటి నివాళి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
ప్రతాప్ రెడ్డి గారు చేసి సహపంక్తి భోజనాలను ప్రవేశపెట్టిండు, దేవాలయాల ప్రవేశాలను ప్రవేశపెట్టిండు, అస్పృశ్యతకు దూరంగా చాలా చైతన్యాన్ని ఆయన సమాజంలో రగులుకొల్పినాడు. దురదృష్టవశాత్తు ఆయన కేవలం 13 మాసాలు మాత్రమే శాసనసభ్యుడిగా ఉన్నాడు. అది వనపర్తి నుంచి 1952 తొలి సాధారణ ఎన్నికలలో ఆయన ఎమ్మెల్యేగా గెలిచినారు. ఆ రోజు ఉండేటువంటి రాజకీయ చట్రంలో వాస్తవంగా ఒక నిష్కల్మషమైనటువంటి ప్రజాహితం కోరేటువంటి నాయకుడు ప్రతాప్ రెడ్డి గారు. కుళ్ళు, కపటము, అదేవిధంగా రకరకాల భిన్నమైనటువంటి వేషాలు వేసేటువంటి రాజకీయం కాదు ఆయన వంట పట్టించుకున్నది. చాలా నికార్సైనటువంటి మనిషి. అందుకోసమే బహుశా 13 నెలల కాలంలోనే ఆయన గుండె ఆగిపోయింది శాసనసభ్యుడిగా. ఈ వ్యవస్థను చూసి తట్టుకోలేక ఆయనకు ఉండేటువంటి అసాధారణమైనటువంటి ప్రతిభా పాటవాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఆనాడు తొలి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాదగినటువంటి స్థాయి ఆయనది. దురదృష్టవశాత్తు మంత్రివర్గంలోకి కూడా తీసుకోవాలి ఆయనను. అంటే సమాజంలో ఎప్పుడూ కూడా ప్రతిభ అనేటువంటి దానికి ఆటంకాలు కల్పిస్తూ ఉంటారు, ప్రతిభ అనేటువంటి దాన్ని కప్పివేసే ప్రయత్నం చేస్తుంటారు, ప్రతిభ అనేటువంటి దాన్ని చిన్నగా చేసి చూపే ప్రయత్నం చేస్తుంటారు. అది సురవరం ప్రతాప్ రెడ్డి గారి జీవితంలో చాలా సందర్భాలలో అది మనం చూస్తాం. ఈ తరం వాళ్ళు సురవరం ప్రతాప్ రెడ్డి గారిని, ఆయన సమకాలీన జీవితాన్ని, ఆయన జీవించిన జీవితాన్ని, ఆయన జీవించిన కాలంలో తెలంగాణ సమాజం యొక్క ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక, సాహిత్యపరమైనటువంటి ఎదుగుదలని, పురోగతిని, సంస్కరణల్ని అర్థం చేసుకోవాలి, తెలియాలని చాలా విపులంగా, చాలా విశదీకరించి, చాలా పరిశోధించి 3 అమూల్యమైనటువంటి గ్రంథాలను నేను ప్రయత్నం చేసి తీసుకొని వచ్చిన, నాతో పాటు ఉండేటువంటి కొంతమంది మిత్రుల యొక్క సంపూర్ణ సహకారంతో సురవరం తెలంగాణ పేరిట తీసుకొచ్చినటువంటి 3 సంపుటాలు చాలా అద్భుతమైనటువంటి విజ్ఞాన భాండాగారాలుగా ఇవాళ విశ్లేషకులు ఆ పుస్తకాల్ని సమీక్షించి పత్రికల్లో రాయడం జరిగింది. భావితరాలకు ఒక అతిపెద్ద సాహిత్య, సాంస్కృతిక, సామాజిక, ఆర్థిక తెలంగాణ సమాజపు నిఘంటువులాగా పనిచేసేటువంటి ఒక అమూలాగ్రమైనటువంటి 3 గ్రంథాలని నేను వెలుగులోకి తీసుకొని వచ్చినా నాకు చాలా సంతోషంగా ఉంది. ఆయన జీవించిన కాలంలో మేము పుట్టలే, వారి మరణానంతరం 5-6 ఏళ్ల తర్వాత పుట్టినటువంటి వాళ్ళం మేము. కానీ ఆయన గురించి తెలుసుకునేటువంటి భాగ్యం ఈ జీవితకాలంలో కలిగింది. ఆయన గురించి పరిశోధించి రాసేటువంటి అవకాశం దక్కింది. అది నా అదృష్టంగా భావిస్తున్నా. ఆయన ప్రాతినిధ్యం వహించినటువంటి వనపర్తికి 5 ఏళ్ల సంపూర్ణ ప్రాతినిధ్యం శాసనసభ్యుడిగా వారి పరంపరలో వారి వరుసలో నాకు ప్రాతినిధ్యం వహించేటువంటి అవకాశం దక్కింది. అద్భుతమైనటువంటి ప్రగతిని ఈ ప్రాంతంలో రిజిస్టర్ చేయడం జరిగింది. అన్నింటికి మించి ప్రతాపరెడ్డి గారి యొక్క కృషి ఈ సమాజానికి తెలియాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. దాన్ని ఈ తరం వాళ్ళు అందిపుచ్చుకొని ముందు తరానికి తీసుకుపోవాలని చెప్పి, అదే వారికి మనం అర్పించేటువంటి నిజమైనటువంటి ఘనమైనటువంటి నివాళి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.